ఇవాళ మీకు అందరికీ కూడా బాగా ఉపయోగపడే ఒక AI Tool గురించి చెప్పబోతున్నాను. ఇదేంటంటే చాలామంది ఏఐతో జనరేట్ చేసిన ఇమేజెస్ చూసుకుని ఉంటారు. కాకపోతే మనం అటువంటి ఇమేజ్ని జనరేట్ చేయాలంటే ఆ ప్రాంప్ట్ ఏంటో మనకు తెలియదు. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే AI Tool ఏంటంటే, మీరు కేవలం ఇన్పుట్ ఒక ఇమేజ్ ఇస్తే ఆ ఇమేజ్ని కాస్త ఆ ఇమేజ్ ప్రాంప్ట్ ఏంటో మనకు తెలిసిపోతుంది అనమాట. సో ఇలాగ మనం రిఫరెన్సెస్ తీసుకుని వేరే AI Tool యూజ్ చేసి మనం ఆ ప్రాంప్ట్ ద్వారా మనకు కావాల్సిన ఇమేజెస్ని జనరేట్ చేసుకోవచ్చు. మరి ఆ AI Tool ఏంటో దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. So మీరు చూస్తున్నారు కదా, ఇది ఇమేజ్ అనమాట. నేను ఇన్పుట్ ఇమేజ్ ఇవ్వగానే దానికి సంబంధించిన ప్రాంప్ట్ వచ్చేసింది. No humans, no animal, focus, animal outdoors, blurry looking at viewer, fox winter, realistic day, tree snowing, blurry background sky అని చెప్పి. సో ఇలాగ మనకి ఇమేజ్ ఇస్తే చాలు, దానికి సంబంధించిన ప్రాంప్ట్ ఏంటో మనకు వచ్చేస్తుంది. దీన్ని మనం రెఫరెన్స్గా తీసుకొచ్చి మనం ఏదైనా ఒక text to image tool use చేసి మనకు కావాల్సిన ఇమేజ్ని మనం జనరేట్ చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా క్రియేట్ చేసాను, దానికి సంబంధించిన AI Tool అంటే ఇప్పుడు చెప్తాను మీకు. వెబ్సైట్ పేరు ఏంటంటే animegenius.live3d.io అండి. ఈ వెబ్సైట్లో అయితే మనం అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. ఉచితంగా మీకు 50 క్రెడిట్స్ అయితే వస్తాయి. మీరు 50 క్రెడిట్స్ ద్వారా మీరు 50 ఇమేజ్ సంబంధించిన ప్రాంప్ట్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. సో మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ సైన్ అప్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. New here, create an account with email అని దాని మీద ప్రెస్ చేయాలి. మీ పేరు, మీ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి కన్ఫర్మ్ పాస్వర్డ్ పెట్టి I'm not a robot అని వెరిఫై చేసి సబ్మిట్ చేస్తే అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. లేదంటే మీరు గూగుల్ అకౌంట్ ద్వారా కూడా అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత మీరు వీళ్ళ మెనూలోకి వచ్చి ఇమేజ్ టు ప్రాంప్ట్ అనే ఒక సెషన్లోకి వెళ్తారు. అక్కడే మీరు ఈ పర్టికులర్ ఇమేజ్ని ఇన్పుట్గా ఇచ్చి దాన్ని మీరు టెక్స్ట్ కింద ఆ ప్రాంప్ట్ ఏంటో తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు మన యూజర్ ఇంటర్ఫేస్ అయితే చూద్దాం. ఈ యూజర్ ఇంటర్ఫేస్ ఎలా కనిపిస్తుంది మీకు ఫైనల్గా అకౌంట్ క్రియేట్ చేసేసిన తర్వాత మీకు క్రెడిట్స్ ఎన్ని ఉన్నాయో ఇక్కడ డీటెయిల్స్ కనిపిస్తే నాకైతే ఒక 48 క్రెడిట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఇమేజ్ ఇక్కడ ఇవ్వాలన్నమాట, ఇన్పుట్ మన ఏదైతే ఇమేజ్ మనకు కావాల్సిన ప్రాంప్ట్ కోసం. సో నేను ఇప్పుడు దీని మీద ప్రెస్ చేసి నేను కొన్ని టెస్ట్ ఇమేజెస్ అయితే తీసుకున్నాను. మన ఒక సింపుల్ జెట్ ఉంది కదా, ఈ నేవల్ ఫైటర్ జెట్ అనే ఒక ఇమేజ్ని నేను ఇన్పుట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇన్పుట్ ఇచ్చి మనం జనరేట్ మీద ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఇమేజ్ని స్కాన్ చేసి దీనికి సంబంధించిన ప్రాంప్ట్ ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. ఇది మన ప్రాంప్ట్ అనమాట. ఇక్కడ వచ్చిన ప్రాంప్ట్ని నేను ఇక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. Fighter jet, airplane, vehicle, focus, military vehicle అని చెప్పి ప్రాంప్ట్ ఇస్తున్నాను. ఇక్కడ మనం క్రియేట్ మీద ప్రెస్ చేయాలి. అంటే మన ఈ bing.comలో ఇచ్చిన టెక్స్ట్ ప్రాంప్ట్ని మన ఇన్పుట్ కింద ఇస్తే ఇమేజ్ జనరేట్ చేసేస్తుంది. ఇది జనరేట్ చేసిన ఇమేజెస్. ఇక్కడ ఫైటర్ జెట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఫైటర్ జెట్ ఇమేజ్ వచ్చింది, కానీ ఆ ఫైటర్ జెట్లో కూర్చున్న పైలట్ ఎవరైతే ఉన్నారో వాటిని హైలైట్ చేస్తే ఇమేజ్ అయితే జనరేట్ అయింది.
కొంత మేరకు వచ్చింది కానీ అంత యాక్యురేట్గా అయితే రాలేదు. ఇప్పుడు మనం ఇంకొక ఇమేజ్ని ట్రై చేద్దాం. ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయికి వచ్చిన పక్కన ఉన్నారు కదా, ఈ ఇన్పుట్ని ఇమేజ్ ఇన్పుట్ ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ జనరేట్ మీద ప్రెస్ చేయాలి. వెంటనే ప్రాంప్ట్ వచ్చేసింది. Realistic facial hair, bird, blurry, black hair, smile, cup, one boy one girl, long hair అని చెప్పి ప్రాంప్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ప్రాంప్ట్ని కాపీ చేసి bing.comలో మనం ఇన్పుట్ కింద ఇచ్చాం. ఈ ఇన్పుట్ ఇక్కడ ఇమేజ్ జనరేషన్లో అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి ఉంది, కానీ మళ్ళీ అబ్బాయినే హైలైట్ చేసింది. సో మనకి ఒక రెఫరెన్స్ వరకు ఇమేజ్ అయితే వస్తుంది కానీ యాక్యురేట్గా మాత్రం దీనికి సంబంధించిన ఈ AI Tool అయితే రావట్లేదు. ఈ నేచర్ని చూద్దాం. ఈ నేచర్ మ్యాక్సిమం రావచ్చు. ఒకసారి ఈ నేచర్ ఇన్పుట్ని ఇన్పుట్గా తీసుకుందాం. ఈ నేచర్ ఫోటోని తీసుకుని జనరేట్ మీద ప్రెస్ చేయాలి. Scenery, no human, trees, outdoors, grassy day, sky, sunlights అని చెప్పి ఒక ప్రాంప్ట్ అయితే వచ్చింది మనకి. ప్రాంప్ట్ని కాపీ చేసి ఇక్కడ క్రియేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను టెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఇమేజ్ వచ్చి ఒక family image, group of images పర్సన్స్తో try చేస్తే అది బాగానే వచ్చింది. బట్ ఇప్పుడు టెస్ట్ చేస్తుంటే కొన్ని ఆ ప్రాంప్ట్ మేబీ ఆ కాంప్లెక్సిటీ వల్ల ఏంటో తెలియదు కానీ కొన్ని ఇమేజెస్ అనేది యాక్యురేట్గా అయితే రావట్లేదు. ఇప్పుడు చూడండి, నేచర్కి అయితే ఇది కొంచెం నేను చెప్పాను కొంచెం దీని దగ్గరగానే వచ్చింది. ఇదిగోండి ఈ ఇమేజ్ చూసారా, ఇమేజ్ కొంచెం రెఫరెన్స్గానే వచ్చింది. ఇంకోటి మన మోడల్స్ బట్టి కూడా మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం వాడిన bing.com కాబట్టి ఒక రకమైన జనరేషన్ వచ్చింది, వేరే మోడల్ యూస్ చేస్తే వేరే రకంగా వచ్చేస్తుంది. బట్ రెఫరెన్స్ పరంగా కొంచెం వరకు అయితే మ్యాచ్ అయితే అవుతుంది. ఇప్పుడు మనకు కావాల్సినట్టుగా ఈ ఇమేజెస్ అయితే ఒక రెఫరెన్స్ కోసం మన ప్రాంప్ట్ అయితే వచ్చింది. ఈసారి మనుషులు ఉన్న ట్రై చేద్దాం. ఇక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, దీన్ని ఇస్తాం ఈసారి ఇన్పుట్ కింద. One girl, sweater, short hair, multiple boys ఈ ప్రాంప్ట్ వచ్చింది కదా. ఇదైతే మనకు కొంచెం ఆ చెప్పినట్టుగానే దానికి తగ్గ ఇన్పుట్ వచ్చింది చూసారా. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. మనకు ఇచ్చిన ఇన్పుట్లో అయితే ఇద్దరు అబ్బాయిలు ఇటు సైడు ఇటు సైడ్ ఉన్నారు. అంత యాక్యురేట్గా రాకపోయినా అమ్మాయి అబ్బాయి ఉన్న ఇమేజెస్ అయితే వచ్చింది. అమ్మాయి ఇది జపాన్ కొరియా ఇమేజెస్ కింద వచ్చింది ఇది ఓవరాల్గా. సో రెఫరెన్స్ కొంచెం కొంచెం మ్యాచ్ అయ్యేలాగానే వచ్చింది. ఫాక్స్ ఇమేజ్ని ఇన్పుట్ కింద ఇద్దాం. స్టార్టింగ్లో మనం బాగా స్టార్టింగ్లో చూపించింది. ఈ ఫాక్స్ మాత్రం చాలా రియలిస్టిక్గా వచ్చింది. ఇది నిజంగానే ఏదో అడవిలో ఈ నక్క ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఇది దీనికన్నా కొంచెం బాగా రియలిస్టిక్గా వచ్చింది, స్నో పడినట్టు. సో కొంతవరకు అయితే కొన్ని మన ఇచ్చిన కొన్ని ఇమేజెస్ వరకు యాక్యురేట్గానే మనకు ప్రాంప్ట్స్ అయితే అవుట్పుట్ ఇస్తుంది. కొన్ని కొన్నేమో వేరే దాన్ని ఇప్పుడు ఒక పర్టికులర్ పర్సన్ హైలైట్ చేయకుండా వేరే దాన్ని హైలైట్ చేస్తారు. సబ్జెక్ట్ని హైలైట్ చేయకుండా బ్యాక్గ్రౌండ్ హైలైట్ చేయడం, లేకపోతే బ్యాక్గ్రౌండ్ హైలైట్ చేసి సబ్జెక్ట్ని బ్యాక్గ్రౌండ్ చేయడం, ఇలా కొన్ని తేడా జరుగుతున్నా మాక్సిమం కొంతవరకు అయితే వర్క్ అవుతుంది ఈ పర్టికులర్ AI Tool. ఫైనల్గా ఈ పర్టికులర్ ఫ్యాన్సీ టైప్ ఒకసారి చూద్దాం. ఇది ఆర్టిస్టిక్ టైప్ ఇన్పుట్ ప్రాంప్ట్ ఇది. మరి ఈ ఆర్టిస్టిక్ టైప్ డిజైన్కి ఎటువంటి ప్రాంప్ట్ వస్తుందో చూద్దాం. Scenery, window, fruit, planet, sunset, vase, chair, flower pot, sunshine, shadow. Copy చేద్దాం ప్రాంప్ట్ని. నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఇక్కడ ప్రాంప్ట్ జస్ట్ ఒక సింక్ కింద లేదు, అంటే ఒక కంప్లీట్గా ఒక సెంటెన్స్ కింద చెప్తూ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కాకుండా జస్ట్ ఇది ఏదైతే కనిపిస్తుందో దాన్నే యాజ్ it ఈస్గా కాపీ చేసి ఇక్కడ పెట్టినట్టు ఉంది. సీనరీ అని, విండో అని ఒక్కొక్కటి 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 కిందకి ఇచ్చారు. మేబీ అది దానివల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది అనుకోవచ్చు. వచ్చిన అవుట్పుట్ ఇమేజ్ చూడండి, ఆ పర్టికులర్ ఆ ప్రాంప్ట్ తగ్గ అంటే మన సీనరీ తగ్గట్టుగా అయితే మ్యాచ్ అవుతుంది. అంటే ఎగ్జాక్ట్ ఇమేజ్ ఆ డైమెన్షన్స్ మార్పు వచ్చినా కానీ మనకి కొంచెం మేరకు అయితే ఆ ఫొటోస్ దానికి తగ్గట్టుగా అయితే రిలేట్ వస్తుంది. ఆ రౌండ్ షేప్ రాకపోయినా మన సీనరీ టైప్లో ఇమేజెస్ అయితే వచ్చినాయి. ఓవరాల్గా అయితే మీకు కొంతమేరకు అయితే ఈ పర్టికులర్ AI Tool అయితే నిజంగా హెల్ప్ అవుతుంది మీకు. ఏదైతే మీకు ఇన్ కేస్ ఒక ఇమేజ్ చూసి దాని ప్రాంప్ట్ ఏంటో తెలియనప్పుడు ఇటువంటి ఇమేజ్ టూల్స్ యూస్ చేస్తే కనుక మీరు ఆ ఇమేజ్ నుంచి టెక్స్ట్ ప్రాంప్ట్ ఇస్తుంది, దాన్ని మీరు చూస్ చేసుకుని మోడల్స్ బట్టి ఏదైనా ఒక టెక్స్ట్ ఇమేజ్ ఏ మోడల్ యూస్ చేసి ఇమేజెస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు యాక్యురసీ రిజల్ట్స్ ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం ai tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.